Deputy CM Pawan Kalyan ప్రభుత్వం విజయవాడలో ఇచ్చిన క్యాంప్ ఆఫీస్ను మళ్లీ ప్రభుత్వానికి ఇచ్చేశారు. ఆయన అక్కడి నుంచి అధికారిక సమీక్షలు నిర్వహిస్తున్నారు. అయితే పవన్ కళ్యాణ్ క్యాంప్ ఆఫీస్ అక్కడ ఉండటం వల్లే వచ్చే జనంతో అనేక సమస్యలు వస్తున్నాయి. భవనానికి వెనకాలే కోర్టుల సముదాయం ఉంది. అక్కడకు వెళ్లి వచ్చే వారికి పవన్ కళ్యాణ్ రాకపోకలతో సమస్యలు వస్తున్నాయి. పవన్ వచ్చి వెళ్లేటప్పుడు ట్రాఫిక్ నిలిపేయటం, అధికారుల రాకపోకలతో కూడా కోర్టులకు వెళ్లి వచ్చే వాళ్లకు ఇబ్బందులు తప్పటం లేదన్న ఫీడ్బ్యాక్ పవన్ కళ్యాణ్ కు వచ్చింది. దాంతో పవన్ కళ్యాణ్ mangalagiriలోని తన నివాసాన్ని కొద్ది కాలం క్యాంప్ ఆఫీస్గా మార్చుకోవాలని నిర్ణయించారు. గత కొద్ది రోజులుగా పార్టీ కార్యాలయంలో బస చేసే బిల్డింగ్లోనే సమీక్షలు నిర్వహిస్తున్నారు. దాన్నే క్యాంపు కార్యాలయంగా మార్చుకోవాలని చూస్తున్నారు. అందుకే అధికారికంగా తనకు కేటాయించిన భవనాన్ని ప్రభుత్వానికి తిరిగి ఇచ్చేశారు. mangalagiriలో janasena party office నిర్మాణం చురుగ్గా సాగుతోంది. 5 అంతస్తుల పార్టీ ఆఫీసులో మొదటి 2 అంతస్తులు మరింత వేగంగా పూర్తి చేసి అందులోకి త్వరగా వెళ్లిపోవాలని చూస్తున్నారు. ఈలోపు తాత్కాలిక క్యాంపు కార్యాలయంగా తను బస చేసే బిల్డింగ్ను వాడుకుంటున్నారు. క్యాంప్ ఆఫీసే అయినా ఒక్క రూపాయి కూడా ప్రజాధనాన్ని కేటాయించుకోకుండా తన క్యాంప్ ఆఫీస్ ఏర్పాట్లు తానే చేసుకోవాలని పవన్ నిర్ణయించుకున్నారు. తనది ప్రైవేటు భవనం కావటంతో ఆ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తోంది.